శ్రీ కనకదుర్గ జ్యోతిషాలయం. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మనశ్శాంతి లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, విద్య, ఉద్యోగం, సంతానలేమి, కోర్టు సమస్యలు, నరఘోష, నాగదోషము, శత్రుపీడ, ప్రేమ, పెళ్లి అన్ని సమస్యలకు శక్తి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి గుప్త సమస్యలకైనా నూరు శాతము మూడు రోజుల్లోనే ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. Phone number nine triple zero six double four zero six seven. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. కుంభరాశి జాతకులు మే మాసంలో ముప్పైవ తేదీన ఒక ఆశ్చర్యకర సంఘటన జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలు దాటాక జరిగేది తెలిస్తే ఎగిరి గంతేస్తారు. ఏం జరగబోతుంది, ఈ రోజున గోచార రీత్యా వీరికి ఎలా ఉండబోతుంది, అన్ని వివరాలు తెలుసుకుందామండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకే అంతా అర్థమవుతుంది. వీడియో నచ్చితేనే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ రోజున అప్ అండ్ డౌన్స్ రెండు కూడా ఈ రాశి వ్యక్తుల జీవితంలో ఉండబోతున్నాయి. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా వెంటనే రిలీఫ్ పొందుకుంటారు. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల పరిష్కారం దొరుకుతుంది. ఆర్థిక దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం అయ్యే సూచన ఉంది. వృత్తి జీవితంలో సమస్య ఎదుర్కోవాల్సి వస్తుంది. విదేశాలకు వెళ్లాలి అనుకునే వారి కల ఈ సమయంలో ఒక అడుగు ముందుకు పడబోతుంది. కొన్ని ఇబ్బందులతో పాటు ఆనందం, శాంతి ఉంటాయి. జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి వచ్చే ఛాన్స్ ఉంది. ఉద్యోగపరంగా సమస్యలు సత్వరమే సానుకూలంగా పరిష్కారం కావచ్చు. నిరుద్యోగ సమస్య వదిలిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం వస్తుంది. వృత్తి వ్యాపారాలు చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. వ్యాపారానికి డిమాండ్ పెరుగుతుంది. ఆశించిన స్థాయిలో కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందుకుంటాయి. ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి కూడా ఈ రోజున బయటపడే ఒక ఉత్తమ అవకాశం లభించబోతోంది. కొద్దిపాటి ప్రయత్నంతో పెళ్లి సంబంధం ఒకటి నిశ్చయమవుతుంది. గొప్ప సంబంధం మీ వద్దకు వస్తుంది. ఇకపోతే విదేశీ సంబంధాలకు ప్రయత్నిస్తున్న వారికి కూడాను సమయం చక్కగా ఉండబోతుంది. అయితే ఈ రాశి వ్యక్తులు ఎంతో కాలంగా చేయాలనుకుంటున్న తీర్థయాత్రలు ప్రస్తుత సమయంలో చేయడం జరుగుతుంది. సకల దేవతల అనుగ్రహంతోనే ఈ రోజు నుండి అతిపెద్ద శుభవార్తలు కూడా వినబోతున్నారు. అయితే భూముల రేట్లు పెరగడం కావచ్చు. ఈ రాశి వ్యక్తులు ధనాన్ని సంపాదించుకుంటారు. భూములకు మరింత భారీ డిమాండ్ పెరుగుతుంది.
వ్యవసాయ భూముల నుంచి ఇళ్ల స్థలాల వరకు లక్షల రూపాయల నుంచి కోట్ల రూపాయలకు ధరలు పెరుగుతాయి. వ్యాపారుల నుంచి ఉద్యోగుల వరకు కూడా భూములపైన పెట్టుబడులు పెట్టడంతో ధరలు పెరగడంతో ఈ రాశివారు అపర కుబేరులు కాబోతున్నారు. రియల్ ఎస్టేట్, అపార్ట్మెంట్స్, ఇళ్ల నిర్మాణాలు ఏ రకంగా చూసినా అన్ని నిర్మాణాలు జరుగుతూ ఉండడంతో భూముల ధరలకు రెక్కలు వచ్చాయని చెప్పొచ్చు. మీ ఇంట్లో ఈ రోజున ఈ వార్తకు తగ్గ కనక వర్షం కురుస్తుంది. కోరుకున్నవి కాళ్ల దగ్గరకు వస్తాయి. కలలో కూడా ఊహించని అదృష్టం ధనం వెతుక్కుంటూ వస్తుంది. బాగా కలిసి వస్తుంది. ఏ దిశగా అయినా ధనం వస్తుంది. ఇన్నాళ్లు కూడా పడిన ఇబ్బందులకు అవసరానికి ధనం చేతికి అందడం చూసి నిజంగా అదృష్టవంతులేమో అని మీకే ఆశ్చర్యమేస్తుంది. అయితే ఈ రోజున వీరికి సాయంత్రం ఆరున్నర తరువాత జరిగేది తెలిస్తే సంతోషిస్తారు. అది ఏమిటంటే నిజంగా ఆశ్చర్యపోయే అంశము. లక్ష్మీదేవి మిమ్మల్ని కుబేరుల్ని చేయబోతుంది. మీ కన్నీళ్లకు సమాధానం ఈ రోజున దక్కబోతుంది. ఇప్పటి వరకు పడిన బాధ, దుఃఖం అంతా వాటంతటా అవే తొలగిపోయి సుఖాలుగా మారబోతున్నాయి. ధనలక్ష్మి ఇంట్లో నాట్యమాడబోతుంది. వృత్తి వ్యాపారాల్లో పైచేయిగా కలగబోతుంది. దైవానుగ్రహంతో పట్టిందల్లా బంగారంగా మారుతుంది. దైవం అండగా ఉండడం వల్ల జన్మ జన్మల శుభ ఫలితాలు ఇప్పుడే కలగబోతున్నాయి. వ్యాపార రంగంలో మంచి ప్రాఫిట్స్ వస్తాయి. ఉద్యోగపరంగా సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. ఇంతవరకు మందకొడిగా సాగుతున్న కార్యకలాపాలు ఊపందుకోవడం జరుగుతుంది. ఆర్థిక పరంగా అన్ని గుడ్ న్యూస్లే వింటారు. ఎకనామికల్ గా నిలదొక్కుంటారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. ఆర్థిక పరిస్థితి చాలా అంటే చాలా వరకు మారిపోతుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి. చక్కటి ప్యాకేజీతో కూడిన మీ యొక్క లైఫ్ సెటిల్ అయ్యే అవకాశం రాబోతూ ఉంది. మీ యొక్క లైఫ్ టర్న్ తీసుకుంటుంది. ఖచ్చితంగా టర్నింగ్ పాయింట్ జీవితంలోకి వస్తుంది. ఉద్యోగ జీవితంలో కూడా సానుకూల పరిణామాలున్నాయి. ఏ సమస్య వచ్చినా భగవంతుడు అండగా ఉన్నట్లుగా ధైర్యం కలుగుతుంది. నమ్మకం ఉంటే ప్రతిదీ సాధ్యమవుతుందని నమ్మితే గొప్ప ఫలితాలు ఈ రోజు నుండి చూడబోతున్నారు. మిమ్మల్ని చిన్న చూపు చూసిన వారు సైతం కూడా మిమ్మల్ని చూసి గర్విస్తారు. మీ దగ్గరకు వచ్చి సాయం కూడా అడుగుతారు. అనవసరపు ఖర్చులు డబ్బు మీద చేయొద్దు. లక్ష్మీదేవిని అవమానించినట్లు అవుతుంది. డబ్బు వరదలాగా ఖర్చు పెట్టొద్దు. దురలవాట్లకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. లేదంటే దురలవాట్లకు బానిస అయితే ధనం మన వద్ద నిలబడదు. అవసరం ఉంటే తప్ప డబ్బును అనవసరంగా మంచినీరులా ఖర్చు చేయకూడదు. ఈ రోజున ఈ యొక్క విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ మీ యొక్క జీవితంలో లక్ష్య సాధన దిశగా నూటికి రెండు వందల శాతం కష్టపడండి. ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడం కోసం శివారాధన చేయడం, నిత్యం శివనామ స్మరణ జపించడం మేలు కలగ చేస్తుంది. అంతా మంచి జరుగుతుంది.